హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు వచ్చేసరికి అయితే ఇంకా కొన్ని హాఫ్ శారీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో ఫెస్టివల్స్ అయితే వస్తున్నాయి కాబట్టి ఇంకా కొన్ని హాఫ్ శారీస్ అయితే నేను తీసుకొని వచ్చాను. కొంచెం గ్రాండ్గా కూడా ఉంటాయి, నార్మల్వి కూడా ఉన్నాయి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఎవరైతే ఫస్ట్ సెండ్ చేస్తారో వాళ్ళకైతే నేను ఇవ్వగలుగుతాను. అంటే ఎవరు పేమెంట్ అనేది అయితే ఫస్ట్ ఎవరైతే వేస్తారో వాళ్ళకైతే నేను ఇస్తాను అనమాట. ఓకేనా? అండ్ ఇప్పుడు మీరు ఫస్ట్ అడిగారనుకోండి, ఇంకొక కస్టమర్ కూడా అదే అడిగారు, బట్ మీరు రెస్పాన్స్ ఇవ్వకపోతే మీకు అవైలబుల్ అని చెప్తాను. బట్ మీరు రెస్పాన్స్ ఇవ్వకపోతే నేను ఒక 1 అవర్ వరకు అయితే చూస్తాను. 1 అవర్ తర్వాత రెస్పాన్స్ ఇవ్వకపోతే తనకైతే ఇచ్చేస్తాను అనమాట అలా. ఓకేనా? సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మంచి కలెక్షన్ అయితే ఇది చూడండి, ఫుల్ అన్నమాట. ఫుల్ వీవింగ్ వస్తుంది అంతా కూడా. ఇది బార్డర్, ఇదంతా బార్డర్ అయితే వస్తుంది. ఇది ఓని అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ ఎలా వచ్చిందో సేమ్ అంతా వీవింగ్ కూడా అలానే వచ్చింది. మొత్తం మనకి కాపర్ వీవింగ్ అయితే వచ్చింది అనమాట. పింక్ కలర్కి ఎలా వచ్చింది, pink and Rama green combination same ఇలానే ఉంటుంది. ఇది బ్లౌజ్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది అండి. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే తీసుకోండి. కాస్ట్ వచ్చేసరికి only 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 1499, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఓన్లీ 1499 అండి. ఫుల్ గ్రాండ్గా ఉంటుందన్నమాట. లుక్ వచ్చేసరికి ఫుల్ గ్రాండ్గా ఉంటుంది, అంతా కూడా వస్తుంది వీవింగ్ అయితే. సో అంతా వీవింగ్ వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. ఓకేనా? ఓన్లీ 1599, 1499, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా ఇది కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఓకేనా? దీనికి కింద వచ్చేసరికి can can వచ్చిందండి. బార్డర్కి ఓన్లీ ఇంత మట్టుకు మాత్రమే can can అయితే వచ్చింది. సో లైనింగ్ కూడా వచ్చింది ఇలా అన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. కిందనే వచ్చిందనమాట can can. Okay, only 1499, shipping charges extra, 1499. Okay, నేను కింద కూడా మెన్షన్ చేస్తాను కాస్ట్ అనేది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకో. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక లెహంగా అండి. ఇది చూడండి, చాలా బాగుందన్నమాట. ఫుల్ వీవింగ్ అండ్ టిష్యూ టైప్లో వచ్చింది. ఇది బుజ్జి పర్సు, మనం ఫోన్ పెట్టుకోవడానికి ఇలా వస్తుంది.
సో దీనికి can can అయితే వచ్చిందండి. ఇది బార్డర్ కూడా మంచిగా వచ్చింది. రామా గ్రీన్కి వైన్ కలర్ అనమాట. ఓకేనా, ఇది బార్డర్. సో దీనికి can can కూడా ఓన్లీ కిందనే వచ్చింది ఇలా విత్ లైనింగ్ కూడా వచ్చింది లోపల ఇలా. సో ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి. దీనికి వచ్చేసరికి ఇది బ్లౌజ్ అండి. సో ఇది అనమాట బ్లౌజ్ అయితే ఇది. ఓకే, సేమ్ వస్తుంది బ్లౌజ్ దీనికి. ఇది దుప్పట్టా ఓని, ఇది ఓని. ఓకే, ఇది ఎవరికన్నా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఓకే, కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 1499 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చాలా హెవీగా ఉన్నాయండి, ఫుల్ గ్రాండ్ కూడా ఉంటుందన్నమాట. ఇవి ఓన్లీ 1499. ఇలా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఒక్కసారి మీరు ఐరన్ చేసుకుంటే ఫిల్స్ అన్నీ అలానే కూర్చుంటాయండి. ఓకేనా, ఓకే తీసి పెడుతూ ఉంటాం కాబట్టి ఇలా అయ్యింది అంతే. ఒక్కసారి మీరు ఐరన్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటాయి, అంతా కూడా బాగా సెట్ అవుతుంది. Only 1499 shipping extra. Next వచ్చేసరికి మనకి పైతానీ లెహంగా అండి. మొత్తం పైతానీ లెహంగా అనమాట. నేను క్లియర్గా కూడా చూపిస్తా. వేసుకుంటే అయితే ఇలా ఉంటుందన్నమాట లుక్ వచ్చేసరికి. పింక్ కలర్ కి నావీ బ్లూ కాంబినేషన్. ఇది వచ్చేసరికి దుపట్టా, ఇది ఇట్లా వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, చాలా హెవీగానే ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కూడా నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. వేర్ చేసుకుంటానైతే ఇలా ఉంటుంది. ఓకే, చాలా బాగుంది. అండ్ నార్మల్ లుక్ కాకుండా ఇది వేరే లుక్ లో వచ్చింది అనమాట. ఇంకా లుక్కే చేంజ్ అయిపోయింది ఇది. ఇది ఎవరికైనా కావాలనుకుంటేనైతే వెంటనే తీసుకోవచ్చు. సో చూడండి, అంతా కూడా ప్రింట్ కాదంతా వీవింగే వస్తుంది. ఇదంతా కూడా వీవింగే. సో ఇదో అంతా వీవింగే అండి, ఏది కూడా ప్రింట్ కాదనమాట. ఇది కింద వచ్చేసరికి మనకి ఇక్కడ బార్డర్ కి can can అయితే వచ్చింది. పైన సైడ్ బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. సో దీనికి కింది సైడ్ బార్డర్ వచ్చేసరికి ఇది అండి. కింది సైడ్ బార్డర్ కూడా పెద్ద బార్డర్ అయితే వచ్చింది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ వచ్చింది, ఇట్లా వచ్చింది. సో ఇది ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఇందాక దుప్పట్టా కూడా చూపించాను కదా, ఇదనమాట దుప్పట్టా అయితే.
ఇది దుపట్టా హెవీగా వస్తుంది. ఈ టైప్లో ఎవరికన్నా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఇది కూడా ఓన్లీ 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 999 రూపీస్ అండి. ఓన్లీ 999 అండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి అన్నీ కూడా సెమీ స్టిచ్డే, జస్ట్ సైడ్కి ఒక స్టిచ్ వేయించుకుంటానైతే అయిపోతుంది అనమాట. సో బ్లౌజ్ ఒకటి స్టిచ్చింగ్ అయితే చేయించుకోవాలి మీరు, ఓకేనా? ఇది ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు సెండ్ చేసేయండి. కాస్ట్ వచ్చేసరికి 999. Okay, shipping extra. Next వచ్చేసరికి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ లెహంగా అనమాట. దీనికి మొత్తం మనకి చెక్స్ టైప్ లో జర్రీ లైన్స్ అయితే వస్తుంది, ప్లస్ ఇంకా వర్క్ కూడా వస్తుంది ఇట్లా. ఓకేనా? ఇలా ఉంటుందన్నమాట. కింద బార్డర్ వచ్చేసరికి ఇలా కట్ వర్క్ టైప్ లో ఫుల్ వర్క్ అయితే వస్తుంది. అండ్ స్టోన్ వర్క్స్ కూడా వస్తుంది మొత్తం కూడా ఇలా స్టోన్ వర్క్ లో వస్తుంది. పీచ్ కలర్ అండి. సో దీనికి వచ్చేసరికి ఇది బ్లౌజ్ ఇలా వచ్చింది బ్లౌజ్ అయితే. దీనికి ఓనీ కూడా గ్రే కలర్ లో వచ్చింది, ఇలా గ్రే కలర్ లో వచ్చింది అనమాట. ఓకేనా? మొత్తం కట్ వర్క్ వచ్చింది. సైడ్కి అయితే రాదు, సైడ్కి అయితే జస్ట్ ఇది ఇట్లా వస్తుంది, కట్ వర్క్ వస్తుంది కానీ వర్క్ అయితే రాదు. ఇది ఎవరికన్నా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, ఓకేనా? ఇది కూడా ఓన్లీ 999 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only 999, shipping extra. చాలా బాగుందండి. అంటే మరీ హెవీగా కాకుండా మరీ డల్గా కాకుండా జస్ట్ ఫ్యాన్సీ టైప్లో ఉందన్నమాట. ఇందాక మనం అన్ని కూడా పట్టు టైప్లో చూసాం, బట్ ఇది వచ్చేసరికి ఇలా వచ్చింది. అంటే లైక్ రిసెప్షన్స్కి, డిన్నర్స్కి, అలా ఎంగేజ్మెంట్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వేసుకోవచ్చు, పెద్ద పెద్ద ఫంక్షన్స్కి కూడా వేసుకోవచ్చు. లుక్ అయితే చాలా బాగుంది, ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. Only 999 rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి heavy లెహంగా అండి. చాలా హెవీగా ఉంటుందన్నమాట. సో రిసెప్షన్స్కి కానీ, పెళ్లి కూతుర్లు డిన్నర్కి కానీ అలా అలా వేసుకోవచ్చు అనమాట. ఫుల్ గ్రాండ్గా అయితే ఉంటుంది, చాలా గ్రాండ్ అండి. ఎంత సీక్వెన్సీ వర్క్ ఇలా వస్తుంది, వర్క్ అంతా కూడా మంచి పిస్తా గ్రీన్ కలర్ అండి. సో దీనికి బార్డర్ వచ్చేసరికి మొత్తం ఇలా స్టిఫ్గా నించుంటుంది అనమాట, ఎందుకంటే అంతా కూడా can can వచ్చేసింది ఇక్కడ.
సో can can రావడం వల్ల ఇలా స్టిఫ్గా నించుంటుంది. కింద వచ్చేసరికి కట్ వర్క్ లాగా వచ్చింది మనకి. చాలా హెవీగా ఉంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి. ఇది ఇక్కడ వరకు అయితే వచ్చిందండి. బార్డర్ అనేది ఇలా స్టిఫ్గా నించుంటుంది అనమాట. ఓకేనా? చూస్తున్నారు కదా, చాలా హెవీగా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. గేరా కూడా ఫుల్ ఉంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కూడా ఇది వచ్చేసరికి ఓని అండి. ఇదంతా చున్నీ, ఇదంతా కూడా చున్నీ వస్తుంది. సో ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్కి లైనింగ్ కూడా వచ్చింది. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే ఫ్రంట్ బ్యాక్ ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. సో ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి. కాస్ట్ వచ్చేసరికి only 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 1800 rupees మాత్రమే, షిప్పింగ్ ఛార్జెస్ అయితే. సో ఇవే షోరూంలో వచ్చేసరికి చాలా కాస్ట్ ఉన్నాయండి. బట్ ఇప్పుడు మన దగ్గర ఓన్లీ 1800 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. యాక్చువల్లీ ఇవి 5000 అలా వర్త్ అయితే ఉన్నాయన్నమాట. బట్ మనం ఓన్లీ ఓన్లీ 1800కి అయితే ఇచ్చేస్తున్నాము. ఇదో ఇలా వస్తుందండి బ్యాక్ సైడ్. ఇదో కుచ్చుళ్ళు అనేది కూడా నిలబడడానికి ఇదో ఇలా వచ్చింది, కుచ్చుళ్ళ టైప్లో ఇలా వస్తుంది బ్యాక్ సైడ్ కూడా. సో దానివల్ల స్టిఫ్గా ఉంటుందన్నమాట మనకి కింద అనేది. మనం స్టిచ్ చేయించుకుంటే, ఇదే స్టిచ్ చేయించుకుంటే చాలా కాస్ట్ ఉంటుంది. బట్ ఇప్పుడు మీకు డైరెక్ట్గా చూస్తేనైతే ఇంకా బాగా అర్థమవుతుంది అనమాట. ఇక్కడ స్టిఫ్నెస్ అనేది వచ్చింది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే. ఇలా గేరా కూడా చాలా పెద్దగా ఉంది. గేరా చాలా అంటే చాలా పెద్దగా ఉందన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఫుల్ షైనింగ్గా ఉంది. లైట్స్కి ఇంకా బాగా షైన్ అవుతుంది. ఓన్లీ 1800 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇవే అండి లెహంగా కలెక్షన్ అయితే. వీటిలలో కానీ ప్రీవియస్ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే ఒక్కసారి ప్రీవియస్ వీడియో కూడా చూసి ఏదైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. So thank you so much అండి, thank you all. ఇంకా మీకు ఏమైనా కలెక్షన్స్ కావాలి అనుకుంటే కామెంట్ కూడా చేయండి, నేను ఆ కలెక్షన్స్ అయితే తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఓకేనా? లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye everyone.